హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, మీకోసం ఈరోజు ఒక తక్కువ బడ్జెట్లో లోన్ వచ్చే ప్రాపర్టీ, ఇళ్ళ మధ్యలో మీరు వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఒక మంచి ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం nellore పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా వాటి ఫుల్ డీటెయిల్స్, ఫుల్ వీడియోని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. ఈరోజు ఒక మంచి మెజర్మెంట్లో ఒక మంచి ప్లాట్ అండి, ఇరవై నాలుగున్నర అంకణం సైట్ మీ ముందు తీసుకొచ్చాను. మన వీడియోని ఎక్కడగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియోలో అన్ని వివరంగా డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. అట్లాగే ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర వాకిలి. మెయిన్ రోడ్డుకి రెండు వందల యాభై మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. మెయిన్ మీకు పొదలకూరు రోడ్డుకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో, అట్లాగే మెయిన్ రోడ్డుకి ప్లాట్ దగ్గర నుంచి మెయిన్ రోడ్డుకి రెండు వందల యాభై మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మంచి మెజర్మెంట్ అండి, కొలతలు కూడా మంచి కొలతలు. నలభై రెండు పాయింట్ ఆరు వచ్చేసి మీకు రోడ్డు విడ్త్ అనమాట, రోడ్డు సైట్ కొలత. అట్లాగే లెంత్ వచ్చేసి మీకు నలభై రెండు అడుగులు. ఇరవై నాలుగున్నర అంకణం సైట్. ఈ ప్రహరీ కట్టుండేదంతా కూడా ఇరవై నాలుగున్నర అంకణం సైట్ అండి. ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ. ప్లాట్ ముందు కూడా మీకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. సిమెంట్ రోడ్డు ప్లాట్ వరకు వచ్చి ఆగిపోయి ఉందండి. ఈ ఈ రోడ్ అనేది కంటిన్యూగా వెళ్తుందనమాట. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ఓపెన్ సైటు, వెంటనే ఇల్లు కట్టుకోవాలి, మంచి మెజర్మెంట్ కావాలి. స్క్వేర్ మెజర్మెంట్ అండి, నలభై రెండుకి నలభై రెండు అంటే మంచి మెజర్మెంటు. చాలా రేర్గా వస్తుంటాయి ఇట్లాంటి మెజర్మెంట్స్ అన్నీ కూడా. ఇట్లాంటి మెజర్మెంట్లో హౌస్ కడితే పక్కా వాస్తుతోటే వస్తుంది, ఎక్కడ కూడా చిన్న వేస్టేజ్ అనేది కూడా వెళ్ళదనమాట. మంచి పక్కా వాస్తుతోటే మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. కన్స్ట్రక్షన్ చేస్తే ప్రాపర్టీ ప్రైవేట్ బ్యాంక్లో లోన్లో వస్తుంది. ఇప్పుడు మీరు ప్రజెంట్ సైట్ మీద లోన్కి వెళ్ళాలన్నా కూడా మీరు ప్రైవేట్ బ్యాంక్లో సైట్ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయి కాబట్టి మీకు లోన్ అయితే ఈజీగా వస్తుంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. రిజిస్టర్డ్ ప్రాపర్టీ. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది లక్షలు చెప్తున్నారు, నైన్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, ఎక్కువ బార్గింగ్ అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ మార్కెట్ రేటు మీకు ఒక అంకణం లక్ష రూపాయలు జరుగుతుంది ప్రజెంటు. ఇరవై నాలుగున్నర లక్ష అయింది, కానీ మీకు టోటల్గా పంతొమ్మిది లక్షలకే ఈ ప్రాపర్టీ సేల్ చేసేస్తున్నారు. అది కూడా తొందరగా పేమెంట్ చేసే వాళ్ళని బట్టి ఈ ప్రాపర్టీ అయితే సేల్ అవుతుందండి. తొందరగా వాళ్ళకి మనీ అయితే కొద్దిగా అర్జెన్సీగా ఉంది, అందువల్ల తొందరగా పేమెంట్ చేస్తే మీకు నైన్టీన్ ల్యాక్స్కి వస్తుంది. దాని మీద ఇంకేదైనా స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉండొచ్చు, చెప్పలేను. డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిస్తాను. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు వెంటనే మాకు కాల్ చేయండి, మిస్ చేసుకోబాకండి. ప్రాపర్టీ మీరు చూస్తే తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇరవై నాలుగున్నర అంకణం సైట్ మీకు అక్కడ మార్కెట్ రేటు కన్నా మీకు తక్కువకే ఈరోజు ప్రాపర్టీ అయితే వస్తుంది. మిస్ చేసుకోబాకండి, తప్పకుండా ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు వెంటనే మాకు కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తుండండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends, bye.